Welcome to మీ పల్లెటూరు వీరు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను అనమాట. ఈ మధ్యన వీడియోలు ఎక్కువ అప్లోడ్ చేయట్లేదు కదా, సారీ, ఏం ఫీల్ అవ్వకండి. కొంచెం బిజీగా ఉన్న వాళ్ళు అప్లోడ్ చేయట్లేదు. ఒక 1 వీక్ అయితే ఫ్రీ అయిపోతాను, అప్పటి నుంచి నేను కంటిన్యూ చేస్తాను, ఓకేనా? ఇవాళ ఏంటి రెసిపీ అంటే ఇడ్లీలోకి చట్నీ, ఫేవరెట్ చట్నీ అనమాట నాకు ఇది, ఓకేనా? Onion fry chutney అనమాట ఇది, ఓకే. ముందు కొంచెం ఆయిల్ పెనంలో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసుకొని కొన్ని పల్లీలు కూడా వేసుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకున్నాను నేనైతే, అంటే కొంచెం కలర్గా ఉంటుంది అని చెప్పేసి. అది బాగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ ఒక చిన్నవైతే ఒక 20 ఆనియన్స్, పెద్దవైతే ఒక 5 ఆనియన్స్ కట్ చేసేసుకొని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఎలాగంటే మనం కూరలోకి ఫ్రై చేస్తాం కదా, అలా చేసేసుకున్నాక కొంచెం లైట్గా 2 పిక్కలు చింతపండు వేసుకోండి. లైట్గా పసుపు ఒకటి వేసుకోండి, ఎందుకంటే కలర్ఫుల్ కాపాడాలి కదా మనం, దాంట్లో కలర్ ఏం వేయట్లేదు కాబట్టి కొంచెం పసుపు వేసుకుంటే మనకి చూడడానికి బాగుంటుంది అనమాట, ఓకేనా? మళ్ళీ కొంచెం ఉప్పు వేసేసుకోండి, ఎందుకంటే ఉప్పు వేసుకుంటే బేగా మగ్గిపోతుంది కాబట్టి మనము అయిపోతుంది. అది మగ్గిపోయిన తర్వాత వేడిగా మిక్సీ పట్టకూడదు. చాలామంది ఏం చేస్తారంటే వేడిగా మిక్సీ పట్టేస్తారు. వేడిగా మిక్సీ పడితే ఏమవుతుందంటే టేస్ట్ మారిపోతుంది. అలా కాకుండా కొంచెం చల్లారిపోయాక అప్పుడు మిక్సీ పట్టుకోండి, అప్పుడైతే టేస్ట్ చాలా సూపర్ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పోపు పెట్టుకోండి, మీకు ఇష్టం ఉంటే పోపు పెట్టుకోండి, మాకైతే ఇష్టం ఉండదు, నేను ఎప్పుడు పోపు పెట్టను, అలాగే మేము తినేస్తాము, ఓకేనా? ఒక 5 మినిట్స్ మగ్గబెట్టుకున్నాక మిక్సీ పట్టేసిన తర్వాత పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుందన్నమాట. ఈసారి ఎప్పుడైనా ట్రై చేస్తే నాకు కామెంట్ చేయండి. తయారు చేసిన తర్వాత వచ్చే ఇది అన్నంలో కూడా యూజ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది ఇది, ఓకేనా? మీరు ఎప్పుడైనా ట్రై చేసి ఉంటే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.